ఇప్పుడు మనం అవరోహణ క్రమం చేయాలి. అవరోహణ క్రమం అంటే ఎక్కువ నుంచి తక్కువకు, అంటే ఫస్ట్ బిగ్గెస్ట్ నెంబర్ వస్తుంది, లాస్ట్కు స్మాలెస్ట్ నెంబర్ వస్తుంది. రెడీ చేయి, ఆ నెంబర్లు చదువు ఫస్ట్.
పంతొమ్మిది, యాభై ఆరు, ఎనభై నాలుగు, డెబ్బై మూడు, ఇరవై ఎనిమిది.
Very good. పోల్చు మరి, ఏ స్థానాలు తీసుకుంటావు పోల్చడానికి?
పదులు.
గుడ్. పదుల స్థానాలు పైకి పెట్టు. పెట్టినవా? గుడ్. ఇప్పుడు చూడు, పదుల స్థానాలలో ఇది చిన్నది పెట్టాలా పెద్దది పెట్టాలా? ఇప్పుడు చిన్న సంఖ్య పెట్టాలా పెద్ద సంఖ్య?
పెద్ద సంఖ్య
వెరీ గుడ్. పెద్దదంటే ఏది పెద్ద ఉంది చూడు, వంద పదుల స్థానాల్లో ఎనిమిది కిందికి దించు, ఆ నెంబర్ ఏదో పెట్టేసాయి.
ఎనిమిది. అందుతలేదు.
అంది ఏంట్రా, ఎంత నెంబర్ చదువు.
ఎనభై నాలుగు.
ఇక్కడ పెట్టేసేయి, ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో పెట్టేసేయి.
నాలుగు,
నెక్స్ట్ నెక్స్ట్ ఏది పెద్ద చూడు, కిందికి దించు, ఆ నెంబర్ ఏదో చదువు, నెంబర్ చదువు.
ఏడు, ఏడు, డెబ్బై మూడు,
డెబ్బై మూడు కిందికి పెట్టేసి.
ఏడు,
నెక్స్ట్ నెక్స్ట్ ఏది పెద్దగా ఉంది చూడు,
ఐదు,
ఐదు కిందికి దించు,
యాభై ఆరు.
నెంబర్ యాభై ఆరు కిందికి పెట్టేసి. నెక్స్ట్ ఏది చిన్నది చూడు, పెద్దది పెద్దది, ఏది పెద్దది?
నెక్స్ట్ పెద్దది రెండు,
రెండు కిందికి దించి ఆ నెంబర్ చదివి పెట్టు, చదువు నెంబర్ ఇరవై ఎనిమిది ఇక్కడ పెట్టు.
ఇరవై ఎనిమిది,
గుడ్. లాస్ట్ ఏముంది ఇంకా? లాస్ట్ నెంబర్ ఏది?
ఒకటి, ఒకటి,
ఒకటి అనొద్దు, కిందికి దించు. ఇప్పుడు చెప్పు నెంబర్.
పంతొమ్మిది.
పంతొమ్మిది ఇక్కడ పెట్టు. కరెక్ట్ పెట్టిండా చూడండి, చూడండి కరెక్ట్ పెట్టిండా? ఎనభై నాలుగు కన్నా చిన్నది డెబ్బై మూడు, డెబ్బై మూడు కన్నా చిన్నది యాభై ఆరు, యాభై ఆరు కన్నా చిన్నది ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది కన్నా చిన్నది పంతొమ్మిది. కిందికి దించేసాయి ఆ సింబల్స్ మధ్యలోకి. పెట్టేసినావా? Very good. Eighty four is greater than seventy three, seventy three is greater than fifty six, fifty six is greater than twenty eight, twenty eight is greater than nineteen. ఇందులో బిగ్గెస్ట్ నెంబర్ ఏది చెప్పండి? Eighty four. Smallest number ఏది?
పంతొమ్మిది.
ఇక్కడ ఫిగర్ చూస్తేనే మీకు తెలుస్తుంది చూడండి, ఇది బిగ్, ఇది స్మాల్ కదా. ఇది బిగ్గెస్ట్ నెంబర్, స్మాలెస్ట్ నెంబర్. ఓకేనా? అర్థమైందా? Very good.
Sir ఇప్పుడు నేను.